Hello doctor Khironn Nehuru గారు.
హలో నాన్న.
జనరల్గా ఒకే ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు. సో ఒకళ్ళేమో అంటే కొన్ని జీన్స్ని బట్టి కూడా ఉంటాయి అనుకోండి, అలానే నేమ్ వైబ్రేషన్స్ని బట్టి కూడా కొన్ని ఉంటాయి, కాలింగ్ నేమ్ని బట్టి కూడా కొన్ని ఉంటాయని చెప్పేసి చెప్తుంటారు.
<laughs> ఖచ్చితంగా.
లేదా డేట్ ఆఫ్ బర్త్ని బట్టి వాళ్ళు పెట్టేటువంటి పేర్లు ఆ రాంగ్ లెటర్లో ఉన్నా కూడా నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి, వాళ్ళ మధ్య పెరిగే కొద్ది గొడవలు అవుతూ ఉంటాయని చెప్పేసి అంటూ ఉంటారు. ఏ రాంగ్ నెంబర్స్ లెటర్స్ ఉండటం వల్ల ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుంది. అండ్ జనరల్గా అసలు ఇద్దరి పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలన్నా కూడా మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
సో ఫస్ట్ ప్రేక్షకులకి వాళ్ళ పేర్ల బలం తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు కూడా మీ పేర్ల బలం తెలుసుకోండి. ఎందుకంటే ఈరోజు మీరు బాగుండవచ్చు, బట్ రాంగ్ నంబర్స్ ఉంటే సడన్ బ్యాడ్ అయ్యే ఆస్కారం చాలా చాలా ఎక్కువ. అంటే ప్రాబ్లమ్స్ చెప్పి రావు. సో న్యూమరాలజీ ఏమంటే నెక్స్ట్ జరగబోయే ప్రాబ్లమ్స్ కూడా ముందే ప్రిడిక్ట్ చేసి మీకు జాగ్రత్తలు చెప్తుంది. న్యూమరాలజీ కరెక్షన్స్ తీసుకోవడం వల్ల ఆ ప్రాబ్లమ్ని తప్పిస్తాం, బైపాస్ చేస్తాం. అంటే సమస్యను తప్పించగలిగే శక్తి సంఖ్యాశాస్త్రానికి ఉంది. సో మీ full name, calling name, date of birth నేను ఇచ్చే ఈ రెండు ఈ రెండు వాట్సాప్ నంబర్ సెండ్ చేయండి. లేదా టీవీలో కనిపించే ఫోర్ నంబర్స్లో ఏ నంబర్కి వాట్సాప్ చేసినా లేదా నార్మల్ ఎస్ఎంఎస్ చేసినా మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై వస్తుంది. సో ఫస్ట్ వాట్సాప్ నంబర్, నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. Second WhatsApp number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. నాన్న, మీరు అడిగిన ప్రశ్న చాలామంది ఇంట్లో చూస్తున్నా నాన్న. అంటే మా అక్కకి నాకు పడ్డం లేదు, సో మా అక్క ఇంట్లో ఉంటే మా అమ్మోళ్ళ ఇంట్లో నేను నేను వెళ్ళను, ఆమె వెళ్ళిపోయినాకే వెళ్తాను. లేదా చాలా దగ్గరలో ఏమంటే ప్రాపర్టీ డిస్ప్యూట్స్ వచ్చేసి వీళ్ళు కోర్టు కేసులకు వెళ్ళి ఒకరి మొహాలు ఒకరు చూసుకోకుండా, ఆ ఆస్తిలో ఎట్లో ఒకటి పంచుకోవాలని చూడకుండా they are fighting in cases for years. So మెయిన్గా ఏమంటే పుట్టుకలు తీసుకుంటే ఒకరు వన్లో పుట్టి ఒకరు సిక్స్లో పుట్టిన వన్కి సిక్స్కి పుట్టదు, పడదు.
okay.
వన్ సూర్యుడు, సిక్స్ శుక్రుడు. So will have different qualities, they go to any extent, A extent కన్నా పోతారు. సో వాళ్ళు ఈ వన్ సిక్స్ కాంబినేషన్లో అక్కా చెల్లు ఉంటే వాళ్ళకి వంద కోట్లు ఉన్నా వాళ్ళు పంచుకోకుండా, ఒక వన్ క్రోర్ అటో ఇటో పంచుకోకుండా అది కోర్టులో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఒక దరిద్రమైన లైఫ్ లీడ్ చేస్తుంటారు. అదేవిధంగా త్రీ సిక్స్లో ఉంటే ఒకరు త్రీలో ఒకరు సిక్స్లో ఉన్న త్రీ దేవతలు సిక్స్ రాక్షసులు. సో ఒకరికి ఒకరికి అస్సలు పడదు, నువ్వు తినద్దు నేను తినను ప్రాపర్టీ, లేదా రిలేషన్ స్పాయిల్, ఒకరి ముఖాలు ఒకరు చూసుకోరు, లేదా ఇద్దరు ఎదురు పడితే మ్యాక్సిమం ఫైట్స్ ఉంటాయి, తిట్లు ఉంటాయి. సో ఇది date of birth wise. Name wise తీసుకుంటే ఒకరు I, I అంటే ఇందిరా, సో పి అంటే ప్రశాంతి, లైక్ I అంటే ఇండియా, పి అంటే పాకిస్తాన్, పడకుండా ఉన్నాయి.
అవును.
సో ఐకి పీకి, ఐ అంటే నైన్, పి అంటే ఎయిట్, నైన్కి ఎయిట్కి పడదు కుజుడికి శనీశ్వరుడికి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఐ వాళ్ళు ఎంత మంచోళ్ళైనా పి వాళ్ళు ఎంత మంచోళ్ళు అందరితో మంచుకున్నా వీళ్ళిద్దరికి రిలేషన్స్ స్పాయిల్. సో వీళ్ళు ఒకరి మీద ఒకరు పగలు పెంచుకుంటూ ఒకరిని ఇంకోరు ఎలా పాడు చేయాలి, నాశనం చేయాలి, ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటూ, ఇంకా చూసుకుంటే కొన్ని కొన్ని దగ్గరలో అయితే ఈ రాంగ్ నంబర్స్ మర్డర్స్ కూడా చేసుకొని, అంటే ఒకరిని ఒకరు చంపుకునే స్టేజ్లో కూడా నేను చాలామందిని చూశాను. అంటే అన్బేరబుల్. సో ఈ ఫస్ట్ ఐకి పీకి, సెకండ్ ఏకి పీకి. సో ఏ పి అనే నంబర్స్ ఎలా ఉంటాయంటే బద్ధ శత్రువులు, పై పైకి కనబడినప్పుడు నవ్వుకున్న లోపల ఒకరిని ఒకరు చంపుకునేంత పగలు కోపాలు ఉంటాయి. సో ఈ ఏకి పీకి ఐకి పీకి అసలు పడవు. థర్డ్ కాంబినేషన్ వచ్చి ఎస్ వి, ఎస్తో అమ్మాయి, పీతో ఇంకొక అమ్మాయి. సో పీతో పనవి, ప్రణవి, పావని, ఎస్తో స్వాతి, శ్వేత, స్వప్న, ఇలా తీసుకుంటే ఈ కాంబినేషన్స్లో అస్సలు మిస్ మ్యాచ్ ఉంటుంది.
ఓకే.
సో యూజువల్గా ఫంక్షన్స్ కూడా డైరెక్ట్గా చెప్పేస్తారు, ఈ ఫంక్షన్కి వస్తే నేను ఫంక్షన్కి రాను, లేదా వీళ్ళు ఏదైనా పోయి ఇచ్చితే వాళ్ళకన్నా వీళ్ళు పెద్ద గిఫ్ట్ ఇవ్వాలని చూస్తారు, డామినేట్ చేయాలని చూస్తారు. సో యూజువల్గా పేరెంట్స్ పిల్లల పేర్లు పెట్టేటప్పుడు మ్యాచింగ్ నెంబర్స్లో పెట్టాలి. అంటే ఒకరి నంబరు ఇంకొక నంబర్ పడకుండా. నేను చాలామంది వస్తున్నారు, చూస్తున్నా, సార్ ఈ నంబర్కి ఈ నంబర్కి పడదు సార్, సార్ మేము పెట్టేశాం సార్.
బట్ అదే పెట్టేస్తూ ఉంటారు. ఈవెన్ సర్టిఫికెట్స్లో కూడా అదే పేరు కంటిన్యూ అవుతుంది. మరి దాన్ని ఎట్లా ఏ విధంగా మీరు కరెక్ట్ చేస్తారు?
సో ఏ మనం ఏం చేస్తున్నామంటే నాన్న, ఈ పేరులో ఏంజల్ నంబర్స్ పెట్టినప్పుడు they behave like angels. అంటే దైవ నంబర్ పెట్టినప్పుడు వాళ్ళు కొంచెం they will change their bad mentality into good mentality. So number vibrations మార్చి ఇద్దరికి కంపాటిబుల్ పెట్టినప్పుడు వాళ్ళు మళ్ళీ కలిసిపోవడం. కర్నూలు బార్డర్ గద్వాల్ దగ్గర, తెలంగాణ బార్డర్, ఇద్దరు అన్నతమ్ముళ్ళు ఫిఫ్టీ ఏకర్స్ ల్యాండ్ ట్వంటీ ఇయర్స్గా బీడు పెట్టేశారు నాన్న. ఇతను కర్నూలుకు వచ్చి కూతురింట్లో ఒక చినిపోయిన పని చేసుకొని వాళ్ళు అన్నం పెడితే తినడం, లేదా ఖాళీగా ఉండు ట్వంటీ ఇయర్స్గా. సో మన ప్రోగ్రామ్ చూసి నన్ను కలవడం జరిగింది ఫోర్ ఇయర్స్ బ్యాక్. నేను అతనికి కరెక్షన్ ఇచ్చాను, అతనికే ఇచ్చా కరెక్షన్, వాళ్ళ తమ్ముడికి ఇవ్వలేదు. ఇతనికి వీళ్ళ తమ్ముడికి ఇరవై ఏళ్ళగా మాటలు లేవు. ఆ ల్యాండ్ ఇప్పుడు కోట్లలో ఉంది ఆ ల్యాండ్ కాస్ట్. సో కరెక్షన్ రాసిన మూడు నెలలకే ఇతను ఒక ఫంక్షన్కి వెళ్ళడము, ఆ ఫంక్షన్లో గడప కొట్టుకొని పడిపోతుంటే వాళ్ళ తమ్ముడు పట్టుకున్నాడు. అంటే ఎవరైతే ఇతని మీద కేసు వేసాడో అతనే పక్కనే ఉన్నాడు, పట్టుకున్నాడు. పట్టుకుంటేనే ఇతను గట్టిగా తమ్ముడిని కౌగిలించుకునేసాడు. ఇరవై ఏళ్ళగా మాటలు లేవు, వేరే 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 వాళ్ళు మాటలు చెప్పి చెప్పి కొట్టాట్లు పెంచేశారు వీళ్ళిద్దరికి. గట్టిగా తమ్ముడిని పట్టుకొని ఏడ్చేసాడు. ఏడ్చిన వెంటనే తమ్ముడు, అన్న ఆస్తి నీకు ఎలా కావాలో అలా తీసుకో అన్న, నేను నిన్ను టచ్ అయిన వెంటనే నేను మొత్తము కోపం అంతా తరిగిపోయింది ఆ కరెక్షన్స్ నేను చెప్పిన లక్కీ స్టోన్స్ వల్ల. సో అన్న ఏమన్నాడు, లేదు లేదు తమ్ముడు నీకు ఎలా కావాలో అలా తీసుకో, నేను అలవాటు, నాకు వయసు డెబ్బై ఏళ్ళు వచ్చేసింది, నువ్వన్నా హ్యాపీగా ఉండు. ఇంకా పెద్ద మనిషి అంతా కూర్చొని ఇద్దరు సమానంగా తీసుకోండి, కొట్లాట్లు వద్దు. సో ఆ ల్యాండ్ అమ్ముకొని ఆయన నెక్స్ట్ ఒక సిక్స్ మంత్స్ నన్ను కలిశాడు, పట్టు వస్త్రాలతో వచ్చి కలిశాడు, గోల్డ్ చైను రింగ్స్తో. సార్ నేను సార్ అంటే నేను గుర్తే పట్టలేదు. అంటే ఆ మనుషులు డబ్బు వచ్చినాక మనిషిలో ఎంత వెలుగు, ఎంత ఆనందం. Now he staying in Bengaluru, Bengaluru ఒక అపార్ట్మెంట్ ల్యాండ్స్ అన్ని కొనుక్కొని is very very happy. So పడని నంబర్స్ని మనం ఒక లెటర్ మార్చి కలిపేయవచ్చు. సంఖ్యాశాస్త్రంలో పరిష్కారం లేని సమస్యలు అంటూ ఏమీ ఉండవు.
ఎస్, గ్రేట్ ఇన్ఫర్మేషన్ అండి. ఎనీవేస్ thank you అండి, thank you so much doctor Khironn Nehuru గారు. సో చూశారు కదండి వీడియో. మీ పేరు బలం ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. విజయవాడ కోసం అపాయింట్మెంట్ కోసం అయితే nine seven zero triple three five zero five six and Guntur appointment కోసం nine three nine two four two six seven two six and Visakhapatnam appointment కోసం double nine double six triple zero three one seven ఈ నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది. అండ్ హైదరాబాద్లో అయితే nine one double three seven eight nine one double nine ఈ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. అండ్ కర్నూలుకి వచ్చేటప్పటికి double nine double six triple zero three one seven so ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. తిరుపతికి eight six double eight one five double seven double seven ఈ నెంబర్స్కి కనుక మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు హైదరాబాద్ అయితే మణికొండలో అందుబాటులో ఉంటారు. ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే ఆఫీస్కి ఆ విధంగానే సరే మీరు హైదరాబాద్ మణికొండ ఆఫీస్లో విజిట్ చేయొచ్చు. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.